Hi friends,
Hi friends,
welcome back to our channel. అందరూ కూడా బాగున్నారండి? మేమైతే చాలా సంతోషంగా ఉన్నామండి. మీరు కూడా అందరూ బాగోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేము ఇంత హ్యాపీగా ఉన్నామంటే దానికి కారణం అయితే మీరే ఫ్రెండ్స్. ఎందుకంటే మనకైతే Google AdSense నుండి అయితే pin అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి, Google AdSense నుండి pin అయితే వచ్చింది.
చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నామండి మేమైతే.
<laughs> ఇంకైతే అదైతే మాటలో చెప్పలేమండి సంతోషం. ఇదిగోండి కనపడుతుంది అనుకుంటున్నాను. ఇదిగోండి కొడారి వెంకటరమణ. ఇదిగోండి Google AdSense నుండి మనకైతే వచ్చిందండి పిన్ను. ఇదిగోండి కనపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల ఫ్రెండ్స్. ముందుగా అయితే మీ అందరికీ కూడా పేరు పేరునైతే ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి లలిత నేను కూడా.
ధన్యవాదాలండి.
ఎందుకంటే మీరు చాలా మాకు సపోర్ట్ అయితే అందించారండి. మన ఛానల్ వచ్చేసి అయితే అక్టోబర్ నెల 18వ తారీఖున స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేశాక ఒక 90 వీడియోలు చేశాక మనమైతే 10 నెలలు అయితే వీడియో చేయలేదండి. వీడియోలు చేయనప్పుడు కూడా చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మీ వీడియోలు బాగుంటున్నాయి చేయట్లేదని. తర్వాత మేము మళ్ళీ 10 నెలల తర్వాత అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. అప్పుడు కూడా రెస్పాన్స్ అయితే ఏమీ కూడా తగ్గలేదండి, సేమ్ అలాగే చూశారు వీడియోలు. మీ అందరికీ కూడా పేరు పేరుని కూడా లలిత నేనైతే ధన్యవాదాలు చెప్తున్నామండి.
ధన్యవాదాలండి.
మీరు ఎప్పుడూ బాగోవాలి, మీరు చల్లగా ఉండాలి. మీరు చల్లగా ఉండి మా వీడియోలు చూస్తేనే మేము కూడా ఇదిగో రోజు రోజుకి ఇలాగా మాకు దినదిన అభివృద్ధి చెందుతామండి. మరొకసారి లలిత నేను కూడా సబ్స్క్రైబర్స్కి అండ్ అదేవిధంగా వ్యూవర్స్ అందరికీ కూడా చాలా thanks అయితే చెప్తున్నామండి.
చాలా చాలా thanks అండి.
ఎందుకంటే ఫస్ట్లోనైతే నేను కొన్ని వీడియోలు పెట్టినప్పుడు అయితే 0 సబ్స్క్రైబర్స్ అండి. అప్పుడు ఏమీ లేరు. తర్వాత మానేసేటప్పటికి కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారండి. ఇప్పుడైతే మనకి సబ్స్క్రైబర్స్ పెరిగారు. అలాగే ఒక్కో స్టేజ్ ఒక్కో స్టేజ్ దాటుకుంటా ఇప్పటికైతే మనమైతే ఇక్కడ వరకు అయితే వచ్చామండి. ఇంకా ముందు ముందు కూడా మీరు మా ఛానల్ చూసి ఇదే విధంగా మాకు సపోర్ట్ అందేవాళ్ళని చాలా అంటే చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. 10 నెలలు వీడియోలు తవ్వకుండా ఉండమంటే నిజంగా చాలా తప్పు అండి అది. యూట్యూబ్ ప్రకారం అయితే డైలీ ఏదో కంటెంట్ పెట్టాలి అయినప్పటికీ మేము పెట్టలేదు. తర్వాత మళ్ళీ మేము పెట్టామండి. మళ్ళీ రీఫ్రెష్ అయ్యి మళ్ళీ మేము పెట్టాం. మాకున్న ఇబ్బందుల నుండి బయటకు వచ్చి అయినప్పుడు కూడా మీరు మమ్మల్ని ఆదరించారు. మళ్ళీ మేము వీడియోలు మొదలెట్టి బహుశా 90 రోజులు అవుద్ది అనుకుంటండి.
అక్టోబర్, నవంబర్ అంతేనండి. మళ్ళీ మీ వల్లే మేమైతే యూట్యూబ్లోనైతే ఇంతవరకు అయితే రాగలిగాం. ఇక ముందు కూడా మీరే మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని పేరు పేరునైతే ధన్యవాదాలు అయితే తెలుసుకుంటున్నామండి సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ కూడా. ఇంకా మనకైతే Google AdSense నుండి అయితే pin అయితే వచ్చేసింది. ఇంకా లలిత అయితే చాలా సంతోషంగా ఉంది, నేను కూడా చాలా సంతోషంగా ఉన్నానండి. ఇప్పుడైతే ఇంకా ఈ శుభ సందర్భంలో ఇంకా మేము నోరు కూడా తీపి చేసుకోవాలి కాబట్టి మనకున్న సోర్స్ ప్రకారం నేను ముందుగానే పాలు, సేమియాలు అయితే అన్నీ తెచ్చి రెడీగా పెట్టానండి. ఇంకా ఫ్రెండ్స్ మీకైతే ఒక విషయం చెప్పాలి, మనకి ఇదైతే 15 రోజుల ముందండి మెయిల్ వచ్చింది. కరెక్ట్గా ఈ రోజు లెక్కేసుకుని మనకి మెయిల్ వచ్చాక యాడ్సెన్సీ నుండి మీకు వస్తుందని ఐడి వెరిఫికేషన్ చేశాక, అదే $10 కంప్లీట్ అయిపోయాక ఐడి వెరిఫికేషన్ చేశాక మెయిల్ వచ్చిందండి. ఓకే అయిపోయింది, సక్సెస్ అయిందని. ఇంకప్పటి నుండి నేనైతే ఇప్పటికి ఈ 15 రోజుల లోన పోస్ట్ మెయిల్ గారిని అయితే 3 సార్లు అడిగానండి. ఫోన్ చేసి అడుగుతూ, మళ్ళీ నేను పర్సనల్ గారిని అడుగుతూ, ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో చూస్తుంటే ఒక్కోసారి రాదు, లేట్ అట్టేద్ది కట్టరన్న మాటలని కొంచెం చాలా భయపడ్డానండి. అయినప్పుడు కూడా దేవుడి వల్ల, ఎందుకంటే ఫస్ట్ దేవుడండి, తర్వాతే మనం దేవుడి సాయం, అదేవిధంగా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ సాయం వల్ల అయితే ఇక్కడ వరకు అయితే రాగలగమండి. మ్యాక్సిమం 15 రోజులు, 20 రోజులు అన్నారు కానీ 15 రోజుల్లోనే వచ్చేసిందండి మనకే. ఇంకా లలిత అయితే ఇంకా నేను వచ్చేటప్పటికి పనిలోకి వెళ్ళి వచ్చేటప్పటికి అయితే చాలా సంతోషపడిపోయింది. నాకైతే అక్కడికైతే ఫోన్ చేసి చెప్పిందండి. ఇంకా చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంక ఇప్పుడైతే ఇంకా మా నోరులో అయితే మేమైతే తీపి చేసుకుంటున్నాం. ఇప్పుడు లలిత అయితే మా కోసం అయితే మన కోసం అయితే మీరు ఇంక ఎక్కడెక్కడ ఉన్నారో లలిత మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మేమైతే ఇంకో ఇప్పుడు సేమియా చేసుకుని అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన తెలుగు సాంప్రదాయంలో ఏదైనా అకేషన్ మనసుకు సంతోషం కల్పించినప్పుడు తీపి తింటాం మన అలవాటు కాబట్టి ఇంకా అన్ని పాలు గట్రా అయితే అన్ని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మరొకసారి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, కనబడుతుంది అనుకుంటున్నాను. ఇదిగోండి మన అడ్రస్కి అయితే వచ్చింది. ఇంక ఈ రోజైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరైతే మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి, మంచి మంచి కంటెంట్ చేస్తాం. అదేవిధంగా సబ్స్క్రైబర్ కింద, వ్యూవర్స్ కింద మీరు మేము చేసే చిన్న చిన్న పొరపాట్లు, లోపాలు ఎవరికైనా సహజం ఫ్రెండ్స్. అదేవిధంగా మేము అటువంటి ఏమైనా చేస్తుంటే మీరు మాకైతే కామెంట్ రూపంలో చెప్పండి, వాటిని సరి చేసుకుని అయితే మంచిగా మీకైతే వీడియోస్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీకు అనుకూలంగా చేయడం మా బాధ్యత.
మీ కామెంట్ చేస్తేనే మా వీడియోలు ఎలాగుంటుందన్న అభిప్రాయం కూడా మాకు తెలుస్తుంది. తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే మర్చిపోకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే 500 లైక్స్ అయినా ఇవ్వండి మీరు. ఇప్పుడైతే నోరైతే తీపి చేసుకుంటాం ఫ్రెండ్స్. లలిత అయితే సేమియా కాస్తుంది, ఇంకా సేమియా తిందాం. ఇంక ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోయి అక్కడ సేమియా కాస్తాం. సేమియాలోకి తగినన్ని సగ్గుబియ్యం ఫ్రెండ్స్, ఇవి తక్కువగానే వేసుకుంటున్నాం మేము. అదేవిధంగా పంచదార అండి, లలిత తక్కువ మొత్తంలో పంచదార వేస్తుంది, తర్వాత బెల్లం వేస్తుంది దింపేశాక.
యాలకులు ఫ్రెండ్స్ ఇవి. సేమియా అయితే రెడీ అయిపోతుంది. దించేసాక అప్పుడు బెల్లం వేసుకుంటా. కొంచెం పంచదార వేసాను కదా ఫ్రెండ్స్, దించేస్తున్నాను. కొంచెం బెల్లం వేసుకుంటా దించాక. ఇదేంటి మూట కట్టేసాను, ఇది తీసి పొయ్యి మీద ఉండంగా వేసుకుంటే ఇరిగిపోద్దని దించాక వేస్తున్నాను ఫ్రెండ్స్. బెల్లం సేమియా అంటే నాకు చాలా ఇష్టం, అందుకని నేను ఎక్కువ బెల్లం సేమియా కాస్తాను, పిల్లలకు కూడా మంచిదని. పిల్లడా పెద్దడా అయిపోద్ది. పిల్లోడు చాలా. మా పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్ళాడండి. మేము ముగ్గురమే ఉన్నాము. మా మామయ్య గారు మా అత్తయ్య గారు కూడా పనికి వెళ్ళారు. వాళ్ళకి వచ్చిన తర్వాత పెడతాను. మా పెద్ద బాబు కూడా బడికి వెళ్ళాడు, వచ్చిన తర్వాత పెడతాం. ఇప్పుడైతే మేము ముగ్గురమే తింటున్నాము. కాకుండా
కొద్దిగా మన చూడు, ఇలాగే ప్రతి వీడియో కూడా మీ సపోర్ట్ మాకు అందిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా thanks friends. ఈరోజు Google AdSense నుండి pin వచ్చిందంటే దానికి కారణం అయితే మీరే. మరొకసారి లలిత నేను కూడా మీకైతే thanks చెప్తున్నామండి. ఇంకా మళ్ళీ వీడియోలో కలుద్దాం friends. Bye bye చెప్తాను.
Bye friends. Bye చెప్పు చింతలే, బాయ్ చెప్పు, Bye friends అని.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. Bye friends. Bye friends.